ముఖ్య అతిథి, అతి కొద్ది కాలంలో కరీంనగర్ జిల్లాలో ఉత్తమ పరిపాలనాధికారి అని సామాన్యుల నుంచి అన్ని వర్గాల ప్రజల అభిమానాన్ని చూరగొన్న కలెక్టర్ గారు పమేలా సత్పతి గారికి సాదరాహ్వానం, స్వాగతం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న తెలంగాణ సారస్వత పరిషత్తు అధ్యక్షులు, ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో ఆచార్యులుగా, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా, బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్గా, తెలుగు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా అనేక హోదాలలో ఆయన ఏ హోదాలో ఉన్నా తెలుగు భాష సాహిత్య వికాసమే పరమావధిగా కృషి చేసిన ఆచార్య ఎల్లూరి శివారెడ్డి గారు తెలంగాణ సారస్వత పరిషత్తుకు అధ్యక్షులుగా ఉన్నారు. సురవరం ప్రతాపరెడ్డి గారు, లోకనాథి శంకరనారాయణరావు గారు, దేవులపల్లి రామానుజరావు గారు, నూకల నరోత్తమరెడ్డి గారు, జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, ఈ పెద్దలంతా ఎనభై సంవత్సరాలుగా సారస్వత పరిషత్తును తెలుగు భాషా కేంద్రంగా ఒక మహాసంస్థగా అభివృద్ధి పరిస్తే ఆ సాంస్కృతిక వారసత్వాన్ని సగర్వంగా నిలబెడుతున్న శివారెడ్డి గారు వారి నేతృత్వంలో తెలంగాణ సారస్వత పరిషత్తు తెలంగాణ ముప్పై మూడు జిల్లాల సమగ్ర స్వరూపం పేరుతో ఆ జిల్లా చరిత్ర, సంస్కృతి, భాష, సాహిత్యం, సాహిత్యంలోని విభిన్న ప్రక్రియలు, మహిళాభ్యుదయం, పరిపాలన రంగంలో ఉన్న వ్యవసాయము, విద్య, సంక్షేమం మొదలైన అనేక రంగాల గురించి ఒక బృహత్ గ్రంథాన్ని ఆ జిల్లాలోనే ఒక కోర్ కమిటీని ఏర్పాటు చేసి ఆ కోర్ కమిటీ వ్యాసకర్తలను ఎంపిక చేసి వాళ్ళ చేత వ్యాసాలు రాయించి పుస్తకాన్ని ప్రచురించి ఇవాళ వేదిక మీద ఇవాళ కరీంనగర్లో పదహారో జిల్లా మేము పుస్తకాల్ని ఆవిష్కరిస్తున్నాము. ఇంకా జిల్లాలు మిగిలి ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ ముప్పై మూడు జిల్లాల పుస్తకాలు మన చేతుల్లోకి వస్తే తెలంగాణ చరిత్ర పునర్నిర్మాణం సుగమమవుతుంది.
ఇది ఆఫ్ చేయి, ఫ్యాన్ ఆఫ్ చేస్తే ఇక్కడ ఏసీ మొత్తం వస్తుంది. మొత్తం అంత అంత క్రౌడ్ కాదు, ఆ డోర్లు క్లోజ్ చేసి సౌండ్ ఇది అవుతుంది.
ఇప్పటి వరకు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అనే ఒక రాష్ట్రంలో భాగంగా ఉన్న తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ఈ సమగ్ర స్వరూప గ్రంథాల పేరుతో తన గొంతును వినిపించబోతున్నది. అన్ని రంగాలలో అగ్రగామిగా నిలిచి మేము ఏ రాష్ట్రానికి, ఏ భాషకు, ఏ సంస్కృతికి తీసిపోము అని చెప్పబోతున్నది సగర్వంగా. అటువంటి ఈ బృహత్ కార్యక్రమంలో భాగంగా ఈనాడు కరీంనగర్ జిల్లా గ్రంథాన్ని ఆవిష్కరిస్తున్నాము కలెక్టర్ గారి చేతుల మీదుగా. కలెక్టర్ గారు ఈ జిల్లాకు అధిపతి.
ఆమె చేతుల మీదుగా ఈ పుస్తకం ఆవిష్కృతం కావడం మాకు చాలా గౌరవంగా భావిస్తున్నాము. ఈ జిల్లాలో ఉండే వారందరికీ, అంటే విద్యార్థులు కానీ, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు కానీ, అధ్యాపకులు కానీ, వివిధ శాఖల అధిపతులు కానీ, అందరికీ అందరి చేతుల్లో ఈ పుస్తకం ఉండాలి.
ఆంజనేయులు,
ఒక కరదీపిక లాగా ఉండాలి, ఒక హ్యాండ్ బుక్ లాగా ఉండాలి. జిల్లా గొప్పతనాన్ని గురించి తెలుసుకోవడానికి ఈ పుస్తకం దోహదపడుతుంది. కాబట్టి మా రిక్వెస్ట్ ఏమిటంటే కలెక్టర్ గారితో ఇతర జిల్లాల్లో, మహబూబాబాద్ జిల్లా కానీ, కామారెడ్డిలో కానీ, ఇట్లా చాలా జిల్లాల్లో, వికారాబాద్లో కానీ ఈ గ్రంథాలను కొని ఆరు వందల యాభై గ్రంథాలు ప్రతి జిల్లాలో కొని అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు.
ఆంజనేయులు, ఆంజనేయులు.
కాబట్టి జిల్లా కలెక్టర్ గారిని మా రిక్వెస్ట్ ఏమిటంటే, ఈ గ్రంథాన్ని మేము తక్కువ ధరనే పెట్టాము కాబట్టి ఈ గ్రంథాన్ని కొని అందరికీ అందించే ఏర్పాటు చేయవలసిందిగా వారిని కోరుతూ, వారు ఈనాడు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడానికి వచ్చినందుకు మేము గౌరవంగా భావిస్తున్నాము. ఎనభై సంవత్సరాల చరిత్రలో ఇవాళ ఈ కరీంనగర్లో ఈ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం వారి కరకమలాల మీదుగా పుస్తకం ఆవిష్కరించ ఆవిష్కృతం కావడం గర్వంగా గౌరవంగా భావిస్తూ, ఈనాడు అందరికీ ఈ వేదికలో ఉన్న వాళ్ళంతా చాలా గొప్పవాళ్ళు. కరీంనగర్ జిల్లాలో సాహిత్యానికి, భాషకు గొప్పదనాన్ని తీసుకొస్తున్న వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు. Cream of the Karimnagar district is here. ఇక్కడ మనం ఏ జిల్లా చూసినా కూడా కరీంనగర్ ఉమ్మడి జిల్లా, కరీంనగర్ చాలా గర్వకారణమైన జిల్లా. అటువంటి జిల్లాకు తలమానికం కరీంనగర్ జిల్లా. అటువంటి తలమానికము, అటువంటి మకుటం ఇక్కడ అనేక రకాల వజ్రాలను పొదువుకున్న కరీంనగర్ జిల్లా మకుటం ఇక్కడ ఉన్నది. మీ రూపంలో ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క వజ్రంలా కిరీటంలో పొందుకున్నారు. మీరందరూ ఇక్కడికి రావడం మేము చాలా సంతోషంతో మీకు అందరికీ సాదర హార్దిక స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను.